హలో అండి, కప్పు బియ్యం పిండి రవ్వ ఉంటే చాలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారనమాట, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి ప్రాసెస్ అయితే ఎలా ఉందో ట్రై చేయండి. ఇంకే లేట్ ఎందుకు, ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందన్నమాట. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి, అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు, మిమ్మల్ని మెచ్చుకుంటారు కూడా. అది ఏంటో తెలుసా? బియ్యం పిండి రవ్వ ఉంటే చాలు మనకి బ్రేక్ఫాస్ట్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. మరి ఎలా ఏంటి అనేది మీరు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి బియ్యం పిండి చూడండి. బియ్యం పిండి అయితే ఒక కప్ అయితే తీసుకున్నాను. ఇలా కొలతలు పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట ఏదైనా కానీ. ఇందులోకి చట్నీ కూడా చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా చట్నీ కూడా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి కప్పు కంటే తక్కువ చూడండి, కప్పు కంటే తక్కువ అయితే తీసుకోవాలి మనము. ఇది వచ్చేసి బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వని కూడా తీసుకొని ఇందులోకి వేసుకోవాలి చూడండి. ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి వచ్చేసి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. మన రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి చూడండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత క్యారెట్ ఇలా పిల్లలకి చేసియండి, హెల్దీ కూడా. అలాగే టమోటో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో, అలాగే ఆనియన్ ఉల్లిగడ్డ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను చూడండి. అలాగే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, మీ దగ్గర క్యాప్సికమ్ ఉన్నా అలా ఏదైనా ఉన్నా వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి అండి. కొత్తిమీర కరివేపాకు ఇలా చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పెరుగు, అలాగే హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకోవాలి అండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఎందుకు వద్దంటారో టిఫిన్ని మటుకు. ఇంకా మీరే చూడండి ఒకసారి ఇలా చేసి ఇష్టంగా తింటారనమాట. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. మనకి రవ్వ ఇదంతా కూడా బాగా కలిసిపోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు అందులోకి సరిపడినన్ని వాటర్ అయితే వేసుకోవాలి చూడండి. చూసుకొని వేసుకోండి.
ఇలా వాటర్ కూడా వేసుకొని కలిపేసుకోవాలి మొత్తం కూడాను. క్యారెట్ కానీ టమోటో కానీ అన్నీ చాలా హెల్దీ రెసిపీ. ఇంకా మీరు ఏమైనా ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నవైతే వేసాను అనమాట. ఇలా చూసుకొని వాటర్ ఎలా రావాలి అంటే మనకి ఇడ్లీ బ్యాటర్ లాగా రావాలి అండి. మన ఇడ్లీ పిండి ఎలా అయితే ఉంటుందో అలా అయితే ఉండాలి. మన బియ్యం పిండి, రవ్వ అన్నీ కూడా మొత్తము కలిసిపోవాలి. చూసారు కదా అండి, బ్యాటర్ అయితే మనకి ఇలా ఉండాలి చూడండి. మళ్ళీ నానిన తర్వాత మనకైతే అప్పుడు తెలుస్తుంది కరెక్ట్గా, ఎందుకంటే అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు, మనకు తక్కువ వచ్చిందనుకో వాటర్ వచ్చేసి. ఇప్పుడు దీనికి ఒక హాఫ్ అన్ అవర్ సేపు, ఒక అర్ధ గంట సేపు అయితే రెస్ట్ ఇద్దాము. ఈలోపు మనం చట్నీ అయితే చేసుకుందాం. ఈ చట్నీ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే దీనికి రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా ఈ లోపు అది నానేలోపు మనం చట్నీకి అయితే పెట్టేసుకుందాం అనుకున్నాం కదా. ఇలా ఈ చట్నీ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ముందుగా పల్లీలు మీరు ఎంత చేసుకోవాలనుకుంటారో అంతైతే పల్లీలు అయితే వేయించుకోండి. బుడ్డలు అయితే వేయించుకోవాలి. మనకి కలర్ కొంచెం పొట్టు అనేది రావాలి, లూజ్ అయ్యేలాగా వేయించుకోండి. బుడ్డలు వచ్చేసి సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చట్నీ. చూసారు కదా, ఇలా కలర్ అయితే చేంజ్ అయిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టేసుకుందాం బుడ్డలను వచ్చేసి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి మినప్పప్పు, శనగపప్పు, ఓ స్పూను మినప్పప్పు, ఓ స్పూను శనగపప్పు వేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టు వేసేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా కొంచెం కలర్ అయితే చేంజ్ అయితే కావాలండి. ఇలా వేయించుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి అండి. ఈ విధంగా చేసుకోండి, చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న బుడ్డలు, మీరు కావాలంటే పొట్టు తీసుకుని అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. అలాగే 2 స్పూన్లంతా పచ్చి కొబ్బరి తురుము అయితే వేస్తున్నాను నేనైతే. అలాగే మనం వేయించి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, శనగపప్పు, మినపప్పు అయితే ఇవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి వాటర్ వేయకుండా మిక్సీ అయితే పట్టుకోవాలి చూడండి. ఇలా కొంచెం కచ్చాపచ్చగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న చింతపండు అయితే వేసుకోవాలి. చింతపండు తగినన్ని వాటర్ వేసుకొని అయితే మిక్సీ పట్టేసుకోవాలి చూడండి మెత్తగా. ఇలా అయితే మెత్తగా పట్టేసుకొని ఇప్పుడు మీరు చూసుకొని వాటర్ అయితే వేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి తిరువాత కూడా వేసేసాను చూడండి. కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, నూనె వేసుకొని అయితే తిరువాత పెట్టేసుకున్నాను. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఇంకా అది కూడా రెడీ అయిపోతుంది. ఈలోపు ఇంకా అది కూడా చేసేసుకుందాం మనము. ఇంకా ఇప్పుడైతే పిండి మనకు హాఫ్ అన్ అవర్ అయితే అయ్యింది, చట్నీ రెడీ అయ్యింది. ఇక్కడ చూడండి, ఇంకా పిండి కూడా నానిపోయి ఉంటుంది. మనకి మెయిన్ వచ్చేసి రవ్వ అయితే నానాలి కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఈనో పౌడర్ అయితే వేస్తున్నాను. ఇదంతా కలిసి ఒక స్పూనే ఉంటుందండి. ఈనో పౌడర్ వేసేసుకొని ఒక స్పూన్ అంతా వేసుకోవాలి. లేదు మాకు ఇది వద్దు అనుకుంటే బేకింగ్ సోడా ఉంటుంది కదా, వంట సోడా, అదైనా వేసుకోవచ్చు. అలా వేసుకొని కలిపేసుకోవాలి చూడండి మొత్తము. లేదు ఇవన్నీ వద్దు అనుకుంటే ఇంకోటి చెప్తున్నా, 2 గంటలు 3 గంటల సేపు నానబెట్టుకుంటే ఇవన్నీ కూడా అవసరం లేదనమాట. మనకి ఎక్కువ టైం ఉందనిపిస్తే 2 గంటలు 3 గంటల సేపు అని నానబెట్టేసుకోండి. ఇలా మనకి బేకింగ్ ఈనో వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకొని వెంటనే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసానండి. నేను దోశ పెన్నం పెట్టాను. మీ దగ్గర చిన్నది ఏదైనా ఉంటే అదైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇందులో ఇట్లాంటి దాంట్లో అయినా వేసుకోవచ్చు. నేను రెండిట్లో చూపిస్తాను మీకు. ఇలా పెన్నం అయితే వేడెక్కిన తర్వాత ఇలా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి చూడండి. మనం చిన్నగా వేస్తాం కాబట్టి ఇది ఇంతే అప్లై చేస్తున్నాను నేనైతే. ఎక్కువ నూనె కూడా అవసరం లేదు, జస్ట్ ఇలా అప్లై చేస్తే చాలు. ఇప్పుడు పెన్నం అయితే వేడెక్కింది కదా, ఇప్పుడు ఇలా పిండి అయితే తీసుకొని మందమే ఉండాలి. ఇది వచ్చేసి కొంచెము 1.5 గంట అయితే వేస్తున్నాను చూడండి నేను. ఇలా మీరు చిన్నదైతే కరెక్ట్ షేప్ అనేది రౌండ్గా కూర్చుంటుంది. ఇలా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. కొద్దిసేపు ఇలా మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత తీసేసుకొని చూడండి ఎంత బాగా కాలిందో. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసుకుందాం, ఈజీగా వస్తుంది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు రెండో సైడ్ కూడా ఇలాగే కాల్చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మూత పెట్టేసుకొని కాల్చుకోవాలి చూడండి. మరి ఇప్పుడు ఇందులో అయితే చూపిస్తాను మీకు. ఇందాక మనం తిరువాత పెట్టింది ఇదైతే ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసుకోవాలి. అది కాలేలోపు ఇది కూడా చూపిస్తాను. రెండు కూడా చిన్నగా ఇడ్లీలాగా కూడా వేయచ్చు అనమాట పిల్లలకి. ఇప్పుడు ఒక గరిట పిండి అయితే తీసుకొని ఇలా ఇలా అయితే వేయాలి చూడండి. దీనికి కూడా మూత అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకొని అయితే మగ్గించుకోవాలి కొంతసేపు, అంటే కాల్చుకోవాలన్నమాట. అది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, ఇదంతా హైలో పెట్టుకోకూడదు, మరి లోపల సరిగ్గా కాలదు. చూసారు కదా, ఇలా రెండు విధాలుగా చేసేసుకోవచ్చు. ఈ లోపు ఇదైతే చూద్దాం మనము. ఇది కూడా ఇక్కడ సైడ్ కాలిందో లేదో చూద్దాము. చూసారు కదా, రెండు సైడ్లా కూడా బాగా కాలింది. దీన్ని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇంకా ఇది కూడా చూడండి, ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలన్నమాట. ఇలాగా తిప్పేసుకొని రెండు సైడ్లో కూడా కాల్ చేసుకోవాలి. చాలా ఈజీగా వస్తుంది దీంట్లో కూడా మనకి. ఇలా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి చూడండి. ఇది కూడాను ఇలా రెండు సైడ్ల కాలిన తర్వాత తీసేసుకోవడమే దీన్ని కూడా. చూసారు కదా, ఈజీ రెండు విధాలుగా మనకి తయారైపోతాయి. చూసారు కదా, ఇలా మీకు నచ్చినట్టు రెండు విధాలుగా అయినా వేసుకోవచ్చు. ఇంకా మనకు బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చూసారు కదా, మనకి ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, లోపల కూడా పర్ఫెక్ట్గా కాలింటుంది. చూసారు కదా, ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది కూడా అలాగే కాలింటుంది లోపల కూడా పర్ఫెక్ట్గా. ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తానమాట. ఇట్లా రెండు విధాలుగా మీకు నచ్చినట్టు చేసుకోవచ్చని చేసి చూపించాను. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా, ఈ చట్నీలోకి టేస్ట్ అయితే చూద్దాము. ఈ చట్నీలోకి మటుకు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, సూపర్ ఉంది టేస్ట్. ఈ బియ్యం పిండితో ఒక కప్పు రవ్వతో ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా చాలా బాగుంది, టేస్టీగా ఉంది. ఈ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి తొందరగా చేసుకోవచ్చు. మనం ఏమైనా చేయాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye.